ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. చైనా దేశములోని అది ఒక ఇరుకుగా ఉన్న వీధి. ఖరీదైన దుస్తులు ధరించిన ఒక యవనస్తుడు ఆ వీధిలో నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతడు చూడటానికి చాలా హుందాగా కనబడుతున్నాడు. అతడు ఆ వీధిలో వెళ్తూ ఉంటే అతనిని చూసి జనాలు పక్కకు తప్పుకుంటున్నారు. అతడు బాగా చదువుకున్నవాడు, మత గ్రంథాలను పఠించిన వ్యక్తి, అలాగే ధనికుడైన ఒక వ్యాపారస్తుడు. ఈ నడుచుకుంటూ వెళ్తున్న ఈ యవనస్తుడు మనిషి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు, నేను చనిపోతే నా పరిస్థితి ఏంటి అనే విషయాన్ని గురించి ఆలోచిస్తూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో మ్రోగుతున్న గంటల శబ్దాన్ని విని ఆగిపోయాడు. ఆ గంటల శబ్దం వినబడిన వైపుకు చూస్తే అక్కడ ఒక తాటి ఆకులతో ఒక పెద్ద హాలు నిర్మించి ఉంది. కొంతమంది జనం ఆ హాలులోనికి వెళ్తూ ఉండడం చూశాడు. ఆ బయట ఉన్న ఒక వ్యాపారస్తుణ్ణి, ఆ హాలేమిటి, ఆ వెళ్తున్న జనాలెవరు అని అడిగాడు. ఆ వ్యాపారస్తుడు చెప్పాడు, అక్కడ విదేశీయులు ఉంటారు, అప్పుడప్పుడు అలా గంటలు మ్రోగుతాయి, మ్రోగినప్పుడు వాళ్ళంతా సమావేశమవుతారు, వారి దేవుణ్ణి ఆరాధించుకుంటారు అని చెప్పాడు. నా సమస్యకి ఇక్కడ పరిష్కారం దొరుకుతుందేమో అని తాను కూడా ఆ హాల్లోనికి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఆ హాలులోనే ఒక స్టేజీ లాగుంది. ఆ స్టేజ్ మీదకెక్కి ఒక యవనస్తుడు ఒక పెద్ద పుస్తకాన్ని తీసి చదువుతున్నాడు. ఆ యవనస్తుడు చూస్తే చైనీయుడిలాగా ఉన్నాడు, కానీ అతడు చైనీయుడు కాదు. అతని కళ్ళు ఒళ్ళు చూస్తే అతడు విదేశీయుడని తెలిసిపోతుంది. అతడు నిలబడి ఆ పుస్తకంలో నుండి ఇలాగు చదవసాగాడు. అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపబడలేదు. ఈ వాక్యము చదివి ఆ యవనస్తుడు వివరిస్తూ ఉన్నాడు.
ఈయన లోకాన్ని శిక్షించడానికి రాలేదు, రక్షించటానికే వచ్చాడు. ఈయన సిలువలో చనిపోయాడు, మరణించి మూడవ దినమున తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత 40 రోజులు తన స్నేహితులతో మాట్లాడాడు. 40 రోజుల తర్వాత పరలోకానికి ఆరోహణమైపోయాడు. ఆయన నమ్ముకుంటే నిత్యజీవం కలుగుతుంది అని వివరించాడు ఆ యవనస్తుడు. ఆ మాటలు విన్న ఈ యవనస్తునికి ఒక ఆలోచన కలిగింది. మరణించిన తరువాత నిత్య జీవాన్ని ఇచ్చే వ్యక్తి ఈ విదేశీయుల యేసుప్రభువే కాబోలు అనుకుంటూ ఉండగా అతని అంతరాత్మ కూడా అవును అని సమర్థించింది. అంతే, ఎప్పుడైతే యేసుప్రభు నిత్య జీవమిస్తాడని నమ్మాడో ఇతని హృదయములో కలవరం పోయింది, మనశ్శాంతి కలిగింది. వెంటనే ఇతడు లేచి నిలబడ్డాడు. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా ఈ యవనస్తుని వైపు చూచారు, ఇతడేం చెప్తాడో అని. లేచి ఆ యవనస్తుడిలాగ చెప్పాడు, మా నాన్న సత్యము కొరకు అన్వేషించి దానిని తెలుసుకోకుండానే చనిపోయాడు. నేను కూడా చాలా కాలంగా దానిని అన్వేషిస్తున్నాను. మోక్ష మార్గాన్ని కనుగొనడానికి సుదూర ప్రాంతాలు ప్రయాణం చేశాను, కానీ నాకు ఆ మార్గము దొరకలేదు. కన్ఫ్యూషియన్, బుద్ధుడు, టావోల సిద్ధాంతాలు నా మనస్సునకు నెమ్మది ఇవ్వలేదు. ఈ రాత్రి నేను విన్న సందేశము ద్వారా నాకు నెమ్మది దొరికింది. ఇప్పటి నుండి నేను యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరిస్తున్నాను అన్నాడు. ఆ తరువాత అతడు విగ్రహారాధన విడిచిపెట్టాడు. ఒక బైబిల్ కొనుక్కున్నాడు. ప్రతిరోజు ఆ తాటాకులతో నిర్మించిన హాలులోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని వినేవాడు. అక్కడున్న మిషనరీలు ఎక్కడికైనా వెళ్తే వారి కూడా ఇతడు వెళ్ళేవాడు. ప్రియులారా, ఆ యవనస్తుడే వాచ్మెన్ నీ గొప్ప దైవజనుడయ్యాడు. తర్వాత ఈ యవనస్తునికి సువార్త చెప్పిన ఆ వ్యక్తి హడ్సన్ టేలర్, ఒక గొప్ప మిషనరీ. ఒకరోజు హడ్సన్ టేలర్తో వాచ్మెన్ నీ గారు మాట్లాడుతూ, అయ్యా, ఈ సువార్త మీ ఇంగ్లాండ్ దేశానికి వచ్చి ఎంతకాలమైంది అని అడిగాడు. అప్పుడు హడ్సన్ టేలర్ గారు కొన్ని వందల సంవత్సరాలు అయ్యింది అని జవాబిచ్చాడు. వందల సంవత్సరాల క్రితమే మీరు యేసు ప్రభుని ఎరిగి ఇప్పటి వరకు మాకు చెప్పకుండా ఎందుకున్నారు? మీరు విషయాన్ని ఎప్పుడో చెప్పి ఉంటే మా నాన్న నిత్య జీవాన్ని పొందుకొని ఉండేవాడు కదా. ఈ నిత్య జీవం కొరకు ఎన్ని పురాణాలు ధ్యానించాడు, ఎన్ని ఆలయాలకు వెళ్ళాడు, ఉలకని పలకని మూగ విగ్రహాల ముందు ఏ విధంగా సాష్టాంగపడి నమస్కరించాడో, ఎలా మౌనంగా ధ్యాన ముద్రలో ఉండేవాడో అవన్నీ జ్ఞాపకం వచ్చి వాచ్మెన్ నీ గారికి కంట నుండి నీరు ఆగలేదు. అది చూసిన హడ్సన్ టేలర్ సిగ్గుతో తల వంచుకున్నాడు. ప్రియులారా, నీ చుట్టూ ఉన్న అనేక మంది మోక్ష మార్గం కొరకు, నిత్య జీవం కొరకు ఎంత ప్రయాసపడుతున్నారు. వారి ప్రయాస నిష్ప్రయోజనం అయిపోతోంది. కనుక మనం యేసుక్రీస్తుని గురించి సువార్త చెబుదామా? ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. ఇంతవరకు నిన్ను గూర్చిన సువార్త ఇతరులకు మేము చెప్పవలసిన అవసరతను గురించి మాకు తెలియచేశారు. మేమందరం ఒక్కొక్కరము మా చుట్టూ ఉన్న వారికి సువార్తను బోధించి వారి ముందు నిత్యజీవ మార్గమును మేము ఆవిష్కరించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.